కాకినాడ NGO కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. APNGO సంఘ జిల్లా అధ్యక్షులు మరియు APJAC chairman గుదటి రామ్మోహన్ రావు జెండా ఎగురవేసి గౌరవ వందనం సమర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలు 22,000 కోట్లు వెంటనే విడుదల చేయాలని, అలాగే వెంటనే పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పేపకాయల వెంకటకృష్ణ, జిల్లా సహాధ్యక్షుడు మట్టపర్తి వెంకటేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు పాలపర్తి మూర్తిబాబు, జిల్లా సంయుక్త కార్యదర్శి శ్రీనివాస్ మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు, స్టేట్ మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు శ్రీమతి వి జయలక్ష్మి, జిల్లా మహిళా విభాగం కో చైర్పర్సన్ భారతి, జిల్లా మహిళా విభాగం కన్వీనర్ దేవి, కాకినాడ టౌన్ అధ్యక్షులు అరదాడి సత్యరాసు, టౌన్ కార్యదర్శి వై రామకృష్ణ మరియు కార్యవర్గ సభ్యులు, కరప యూనిట్ అధ్యక్షులు చౌదరి, వివిధ శాఖల ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయడానికి సహకరించిన వారందరికీ కూడా జిల్లా కార్యవర్గం తరఫున ఆర్గనైజింగ్ సెక్రటరీ నరేష్.
హలో, జిల్లా అధ్యక్షుల వారు, హలో, జిల్లా అధ్యక్షుల వారు తెలిపినవన్నీ కూడా మీకు అందరికీ
Vote of thanks. Okay.
Already మీకు అందరికీ తెలుసు. ఎంప్లాయీ తప్పు చేశాడా, ఎంప్లాయర్ తప్పు చేశాడా అన్నది పక్కన పెడితే ఎంప్లాయీ వైపు
మన ఉద్యోగస్తులకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా APNGO సంఘం వెన్నంటే ఉండి వాళ్ళకి సహకరిస్తుందని, అది ఎంతవరకైనా మనం ఆ సమస్య పరిష్కారంలో ఎంతవరకైనా మనం వెళ్తామని మీరందరూ ధైర్యంగా ఉద్యోగాలు చేసుకోవాలని మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం.
ఏదైతే వేదిక ఉందో ఈ వేదికగా చెప్పడం జరుగుతుంది. అలాగే 5 గంటల నుంచి 9 గంటల వరకు ఎన్జిఓలో అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా కార్యవర్గం కూడా ఉంటారు, మీకోసం వేచి ఉంటారు. ఏ సమస్యలు ఉన్నా సరే మా దగ్గరికి ధైర్యంగా రావచ్చని కోరుకుంటూ ఫైనల్ గా జనగణమన పాడవలసిందిగా.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ ఉత్సవాలను APNGO home Kakinada నందు జరుపుకుంటున్నాం. మరి 1947 ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ పూర్తి రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో అత్యంత లిఖితపూర్వకమైనటువంటి అతిపెద్ద రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు మేలు జరిగే విధంగా, అప్పుడు ఉన్నటువంటి రాచరికపు పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కొనే విధంగా, మహిళలకు ఓటు హక్కు కల్పించే విధంగా, మరి రాజ్యాంగంలో పూర్తి వాక్ స్వాతంత్ర్యం హక్కు, స్వేచ్ఛ స్వాతంత్రాలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గణతంత్రం అంటే గణం అంటే సమూహం, తంత్రం అంటే సూత్రం. అత్యంత పెద్ద దేశమైనటువంటి మన దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల కులాలకు సంబంధించినటువంటి జనానికి సంబంధించినటువంటి దిశానిర్దేశాన్ని ఇచ్చే విధంగా ఏ సంస్థ ఏ పని చేయాలనే విధంగా మరి నిర్మించినటువంటి రాజ్యాంగం ప్రారంభించినటువంటి రోజు 1950 జనవరి 26న ఆ రోజును ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించి మరి గణతంత్ర దినోత్సవంగా రిపబ్లిక్ డేగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం జనవరి 26న మనం రిపబ్లిక్ డే చేసుకుంటున్నాం. ఇవన్నిటికీ కూడా పూర్వం బ్రిటిష్ వారి నుండి మన రాజ్యాన్ని, మనం దేశాన్ని మనం కాపాడుకునే విధంగా మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి కొన్ని లక్షల మంది, వేలాది మంది కుటుంబాలతో సైతంగా ప్రాణత్యాగాలు చేసి సాధించినటువంటి ఈ స్వరాజ్యంలో పూర్తి స్వాతంత్రాలతో కూడినటువంటి స్వేచ్ఛ కూడిన రాజ్యాంగం నిర్మించినటువంటి ఈ సందర్భంలో మరి మనం కూడా ఉద్యోగ సంఘాలుగా మరి ఉద్యోగులందరికీ కూడా మేలు జరిగే విధంగా, అదేవిధంగా ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లి ప్రజలందరికీ మేలు చేసే విధంగా కూడా మనం పనిచేయాలని, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలందరినీ కూడా ప్రజల సంక్షేమం కూడా మన ఉద్యోగం పరంగా మనం చూడాలని, అదేవిధంగా మనం చేసే ఉద్యోగం ప్రజలందరి ట్యాక్సెస్ కట్టిన దానివల్ల మనకి ఉద్యోగ జీతాలు వస్తున్నాయి కాబట్టి మనందరం కూడా ఉద్యోగాలు సక్రమంగా చేసుకోవాలని, మన అధికారులను గౌరవించాలని ఈ సందర్భంగా మీ ద్వారా మా ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తున్నాను.